అవిర్నేని తారక బ్రహ్మం దోనవల్లి పుష్పావతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు. హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్లో వేంచేసియున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరస్వామి దేవస్థానం ప్రాంగణంలో 350 మంది భక్తులకు అవిర్నేని తారక బ్రహ్మం దోనవల్లి పుష్పావతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ కార్యదర్శి నందిగం వెంకటేశ్వర్రావు మాట్లాడుతూ 386 వారాలుగా అన్నప్రసాదం భక్తులకు ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి శనివారం స్వామివారి అలంకరణకు పూలదండలు ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తున్నట్లు తెలియచేశారు. ఈ కార్యక్రమంలో యలమంచిలి శ్రీరామచంద్రమూర్తి, అట్లూరి రాజశేఖర్, చలసాని రాజా, పరుచూరి రామకృష్ణ, గొంది శరత్, గుమ్మడి శేషగిరిరావు, హనుమంతు నాగేశ్వర్రావు, దేవస్థానం ఈవో, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.